వినాయక చవితి వస్తుందంటే ప్రతి వీధిలోనూ వారం ముందు నుంచే హడావుడి స్టార్ట్ అయిపోతుంది. గణేష్ మండపాలు, విగ్రహాలతో ఇల్లు, వీధులు సందడిగా ఉంటాయి. ఒకప్పుడు వినాయక చవితికి విగ్రహాలను మట్టితో మాత్రమే నిండైన రూపంతో తయారు చేసి అమ్మేవారు. కానీ ఇప్పుడు కాలం మారింది. గత కొన్ని సంవత్సరాలుగా మార్కెట్లో రకరకాల రూపాలతో పోటా పోటీగా గణేష్ విగ్రహాలను తయారు చేస్తున్నారు. ఇక ఇప్పుడు ట్రెండ్ మరింతగా మారిపోయింది. ఏ కొత్త సినిమా వస్తే ఆ సినిమా స్టైల్లో విగ్రహాలను తయారు చేసి మార్కెట్లోకి తీసుకొస్తున్నారు. ఈ క్రమంలో ఈసారి వినాయక చవితికి మార్కెట్లోకి పుష్ప థీమ్తో గణేష్ విగ్రహాన్ని తీసుకొచ్చారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలను చూసేద్దాం. ప్రస్తుతం పుష్ప-2 మీద ఎలాంటి హైప్ క్రియేట్ అయిందో చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలోనే సూసేకి అగ్గిరవ్వ మాదిరి సాంగ్ కూడా మంచి రీచ్ వచ్చింది. దీంతో సోషల్ మీడియాలో ఈ సాంగ్ మీద రీల్స్, మీమ్స్ కూడా బాగానే నడిచాయి. అదంతా ఫ్యాన్స్ సినిమా పైన చూపించే అభిమానం. అయితే అభిమానం అక్కడితో ఆగిపోతే బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ అభిమానం హద్దులు దాటేస్తోంది. కొందరు అభిమానులు పుష్ప శ్రీవల్లి పాత్రలతో గణేష్ విగ్రహాన్ని తయారు చేశారు. సూసేకి అగ్గిరవ్వ మాదిరి సాంగ్ స్టిల్తో ఈ విగ్రహాలు ఉన్నాయి. ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో భక్తులు ఈ విషయంపై మండిపడుతున్నారు. ఇష్టం, అభిమానం హద్దులు దాటితే పిచ్చి, వెర్రి, పైత్యం అంటారని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మరికొందరేమో ఇకనైనా సినిమాలు, క్రికెట్ల మీద అభిమానం తగ్గించాలి అంటూ అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా నెటిజన్లు వాపోయే దానిలో నిజం లేకపోలేదు. సినిమాపై, నటీనటులపై ఉన్న అభిమానాన్ని అంతవరకే ఉంచి ఎప్పటి నుంచో ఉన్న ఆచారాలను అలాగే కొనసాగించడం మంచిది. మరి ఇక నుంచైనా విగ్రహాలు తయారు చేసే విషయంలో మార్పు వస్తుందేమో వేచి చూడాలి. ఇక ఈ సంవత్సరం గణేష్ ఉత్సవాలకు పల్లెలు, పట్టణాలు సర్వం సిద్ధమవుతున్నాయి. అలానే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ఫేమస్ అయిన ఖైరతాబాద్ గణేష్ విగ్రహం కూడా సర్వం సిద్ధమైంది. బాలాపూర్, ముంబై ప్రాంతాల్లోని వినాయకుల విగ్రహాల ఏర్పాట్ల పనులు కూడా చురుగ్గా జరుగుతున్నాయి. ఇలా భక్తులకు దర్శనమిచ్చేందుకు దేశంలోని ప్రముఖ వినాయక విగ్రహాలు ఎంతో అందంగా ముస్తాబవుతున్నాయి. రకరకాల ఆకృతుల్లో గణేశుడు భక్తుల మధ్యలోకి రానున్నాడు. మరి ఈసారి పండుగ వాతావరణం ఎలా ఉంటుందో చూడాలి. మరి పుష్ప థీమ్తో గణేష్ విగ్రహాలను తయారు చేయడంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.